హలో, నేను CS rao. మనకి ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఇతను young young Turk, age thirty eight years. తన పేరు నిఖిల్. ఇవాళ ఆయన ఆస్తులు ఎంతో తెలుసా? ఇరవై రెండు వేల కోట్ల పైన ఉన్నాయి ఆయన. అతని ఏజ్ థర్టీ ఎయిట్. పోనీ అతను చదువుకున్నాడా అంటే టెన్త్ క్లాస్ కూడా చదువుకోలే, టెన్త్ కూడా పాస్ కాల. మరి ఎలా అది సాధ్యం అని అంటే that's miracle. అందుకే సంపాదనకు చదువుకు సంబంధం లేదు అంటారు పెద్దలు. చదువుకి సంస్కారం, చదువు ఉన్నంత మాత్రం సంస్కారం రాదు, సంస్కారం ఉన్నంత మాత్రం చదువు రాదు అని చెప్పి చెప్తుంటారు. ఇలా రకరకాలుగా చెప్తుంటారు. ఒక మనిషి యొక్క జీవితాన్ని మనం అంచనా వేయటం అనేది చాలా టఫ్. దానికి ఉదాహరణ ఈ ఇన్సిడెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. నిఖిల్ యాక్చువల్గా అతను చిన్నప్పటి నుంచి చదువులో చాలా మందంగా ఉండేవాళ్ళు, అంటే చదువుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. అతని తండ్రి బ్యాంకు ఎంప్లాయీ, తల్లేమో టీచర్. తనకి చదువు రావట్లేదని చెప్పి వాళ్ళ పేరెంట్స్ మదన పడేవాళ్ళు, బాధపడేవాళ్ళు. కానీ అతను ఏం చేశాడు, తన ఏ పద్నాలుగో ఏట నుంచి మొబైల్స్ అమ్మటం వ్యాపారంలో తనకి డబ్బులు సంపాదించడం అలవాటు పడిపోయాడు. ఆ డబ్బులతోటి ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. తన ఫోర్టీన్ అంటే టీనేజ్ ఎంటర్ ఎంట్రీ ఎంట్రన్స్లో పద్నాలుగు సంవత్సరాలప్పుడు నువ్వు టెన్త్ అన్నా పాస్గా అని చెప్పి వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ ఇద్దరు ఒక రకంగా ప్రాధేయపడితే నా వల్ల కాదు అని చెప్పి అతను మొబైల్స్ అమ్ముకుంటూ డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. చిరాకెత్తినటువంటి వాళ్ళ మదరు ఆ మొబైల్స్ అన్నిటిని తీసుకెళ్ళి బావిలోనో లేదంటే నీళ్ళల్లోనో వేసేదంట, అప్పటికైనా స్కూల్కి వెళ్తాడు అని చెప్పేసి. కానీ అతను తీరులో మారలా. మారపేటికి ఇద్దరు పేరెంట్స్ కలిపి ప్రెజర్ చేస్తే ఎట్టకేలకు ఒక కాల్ సెంటర్లో చేరాడు. ఒక కాల్ సెంటర్లో ఎనిమిది వేల రూపాయలకి చేరాడు. పట్టుమని పది సంవత్సరాలు పది సంవత్సరాల క్రితమే కాల్ సెంటర్లో చేరాడు. అతను పుట్టింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ సెప్టెంబర్ ఐదు. సో చూడండి, ఎయిటీ సిక్స్లో సెప్టెంబర్ ఐదో తారీఖుకి తను జన్మించాడు. ప్రస్తుతం ఇరవై వేల కోట్లు ఆస్తిపరుడు ఇతను. ఏమి చదువుకోలేదు, చదువు టెన్త్ ఫెయిల్ టెన్త్ ఫెయిల్ ఇతను. తన పేరు నిఖిల్, నిఖిల్ జిందాల్, నిఖిల్ జిందాల్.
నిఖిల్ జిందాల్ ఇతను కాల్ సెంటర్లో వాళ్ళ పేరెంట్స్ ప్రెజర్ చేస్తే ఒక కాల్ సెంటర్లో కేవలం ఎనిమిది వేల రూపాయలకి చేరాడు. ఎనిమిది వేల రూపాయలకి జీతం ఎనిమిది వేల రూపాయలకి జాయిన్ అయ్యి అక్కడ అతనికి ఒక ఐడియా వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి బిజినెస్ ఆలోచిస్తున్నాడు కాబట్టి అతను ఒక యాప్ క్రియేట్ చేసి ఈ స్టాక్ మార్కెట్లో ఏమాత్రం కమిషన్ లేకుండా, జనరల్గా ఏంటంటే అప్పట్లో కమిషన్ ఉండేది, అమ్మినా కమిషన్ తీసుకునే వాళ్ళు స్టాక్ బ్రోకర్స్, అమ్మినా కొన్నా stock brokers zero point five నుంచి వన్ పర్సెంట్ దాకా తీసుకునేవాళ్ళు అప్పట్లో. సో ఇతను ఏం చేశాడు, ఒక యాప్ని క్రియేట్ చేసి జి zerodha అనేటువంటి యాప్ని క్రియేట్ చేసి ఈ zerodha అనేటువంటి యాప్లో మీరు లాగిన్ అయితే మీరు షేర్లని అమ్మినా కొన్నా ఎలాంటి కమిషన్ ఉండదు అని చెప్పి చెప్పారు. స్టాక్ బ్రోకర్గా అతను zerodha రూపంలో ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి ఆ స్టాక్స్ని అమ్మడం అమ్మడం కొనుగోలుకు సంబంధించి కమిషన్ లేకుండా చేస్తూ వచ్చారు. చాలా కంపెనీలకి, ఒకటి రెండు కంపెనీలకి, ఏదో కొన్ని లిమిటెడ్ కంపెనీలు మాత్రమే కొంత నామినల్ తీసుకునేవాళ్ళు, మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవే డెలివరీ సంబంధించిన అన్నీ కూడా ఆల్మోస్ట్ జీరో ట్యాక్స్ తోటే అతను కమి అమ్మి అమ్మి పెట్టేవాడు, అమ్మినా కొనుగోలు చేసిన. సో ఈ zerodha అంటే జీరో కమిషన్ తోటి ఆ యాప్ పరిచయం చేశారు. దాంతో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కోటి మంది ఉన్నారండి, కోటి మందికి పైన ఉన్నారు, కోటి మందికి పైగా ఉన్నారు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు. అంటే ఈ ఎవరైతే షేర్ మార్కెట్లో కొని అమ్మేవాళ్ళు ఉంటారో వాళ్ళు కోటి మందికి పైగా ఇప్పుడు ఆ యాప్లో లావాదేవీలు చేస్తూ ఉన్నారు. దీంతో ఆ నిఖిల్ ఆస్తులు పెరిగిపోయాయి. షేర్ మార్కెట్లో షేర్ షేర్లు షేర్ మార్కెట్ తన మొత్తం తన గుప్పిట్లో ఉండిపోయింది. కొన్ని మాత్రమే మీకు జీరో కమిషన్ తోటి ఇస్తారు, మిగతా అన్ని వాటికి ఛార్జ్ చేస్తారు. సో అలా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి ఆస్తిపరుడయ్యాడు. దీనికి సహకరించారు వాళ్ళ బ్రదర్ నితిన్. వాళ్ళ బ్రదర్ నితిన్ నితిన్ కొద్ది గొప్ప చదువుకున్నాడు. నితిన్ ఈ నిఖిల్కి సపోర్ట్ చేశారు. వాళ్ళిద్దరు బ్రదర్స్ కలిపి zerodha అనేటువంటి ఒక యాప్ని క్రియేట్ చేసి స్టాక్ బ్రోకింగ్ స్టాక్ బ్రోకర్ అవతారం ఎత్తి ఈ స్టాక్ బ్రోకర్లకే ఒక కింగ్గా మారాడు. ఇప్పుడు స్టాక్ బ్రోకర్ల కింగ్ నిఖిల్ అని చెప్పి పేరుంది అతనికి. ఇప్పుడు king of stock brokers, king of brokers అని ఉంది పేరు ఆయనకి, కింగ్ ఆఫ్ బ్రోకర్స్. పట్టుమని ముప్పై సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు లేవు, కింగ్ ఆఫ్ బ్రోకర్స్ అని పేరుంది ఇతనికి.
సో ఇదంతా ఎలా సాధ్యమైంది? చదువుకుంటేనే సాధ్యమైందా? కాబట్టి చదువుకి సంపాదనకి సంబంధం లేదు. దానికి ఒక పెద్ద ఉదాహరణ. అందుకే ఇతను ఇప్పుడు ఫోర్బ్స్ పత్రికలో ప్రకటించినటువంటి యంగ్ పారిశ్రామికవేత్తలు లేదంటే యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ జాబితాలో ఇతని పేరు ప్రముఖంగా ఇప్పుడు ప్రచురించారు ఫోర్బ్స్లో. అందుకే నేను మీ మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి పేరెంట్స్ పిల్లల్ని డాక్టర్ చేయాలో, ఇంజనీర్ చేయాలో, లాయర్ చేయాలో, లేదంటే సిఏ చేయాలో, ఇలా వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన మేరకు పిల్లల్ని ప్రెజర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ పేరెంట్స్ ప్రెజర్కి కనుక నిఖిల్ బెండ్ అయ్యి ఉంటే మరి ఇంత ఆస్తిపరుడు అయ్యి ఉండేవాడా? ఈ విధంగా బిజినెస్ చేసి ఉండేవాళ్ళ? ఇప్పుడు రెండు ఇరవై రెండు వేల కోట్లు సంపాదించేసి అంటే కేవలం zerodha అనేటువంటి ఒక యాప్ని చేసి బ్రోకర్స్ జనరల్గా తీసుకున్నటువంటి కమిషన్ కాకుండా అతను కమిషన్ లేనటువంటి బిజినెస్ని ఇంట్రొడ్యూస్ చేశారు స్టాక్ మార్కెట్లో. సో స్టాక్ మార్కెట్లో ఎంటర్ చేసి ఇప్పుడు కింగ్ ఆఫ్ బ్రోకర్స్గా మారాడు. సో ఇది కొన్ని కొన్ని లైఫ్లకే సాధ్యం, అందరికీ సాధ్యం కాకపోవచ్చు. బట్ ఈయన స్టోరీ వింటే కనుక ప్రజెంట్ ఉండేటువంటి పేరెంట్స్ పిల్లల మీద కొంత ప్రెషర్ లేకుండా చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. సో zerodha తోటి నితిన్ జిందాల్, అతని పేరు పూర్తి పేరు నితిన్ నితిన్ జిందాల్. సో అతను ఇప్పుడు స్టాక్ బ్రోకర్లకే కింగ్ అయిపోయాడు, మరి మనీ కింగ్ కూడా అయ్యాడు. మనీ సంపాదించడం అనేది చాలా ఈజీ అని చెప్పి ప్రూవ్ చేశాడు అతను. సో కాబట్టి చదువుకి మనీకి ఇప్పుడు జింద zerodha అనేటువంటి యాప్ క్రియేట్ చేశాడు. మరి అతను చదువుకునే యాప్ క్రియేట్ చేశాడా? లేదు. టెన్త్ ఫెయిల్యూర్ అని చెప్తున్నాడు ఆయన, వాళ్ళ పేరెంట్సే చెప్తున్నారు టెన్త్ ఫెయిల్యూర్. మరి ఆ zerodha యాప్ క్రియే క్రియేట్ చేసి ఇవాళ మార్కెట్లో, స్టాక్ మార్కెట్లోనే ఒక ఒక పెద్ద స్టాక్ బ్రోకర్గా మారాడు ఆయన. జనరల్గా స్టాక్ మార్కెట్లో స్టాక్ బ్రోకర్స్ కీలకంగా ఉంటారు, వాళ్ళే అమ్మడం, కొనుగోలు చేయటం, సలహాలు ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి ఇవాళ ఆ యాప్ ద్వారా ఎవరైనా కొనుగోలు చేయొచ్చు, ఎవరైనా అమ్మచ్చు. ఒకప్పుడు స్టాక్ మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చేది. సో అక్కడికి ఎక్కడో దగ్గర షాప్ పెట్టుండేవాళ్ళు, ఒక ఒక వెన్యూ పెట్టుండేవాళ్ళు. అక్కడికి వెళ్ళి మీ షేర్లను అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా అక్కడికి వెళ్ళాలి. కానీ ఈ యాప్ ద్వారా మీరు ఎక్కడుంటే అక్కడ జీరో కమిషన్ తోటి ఈ స్టాక్ వ్యాపారాన్ని చేసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ వ్యాపారంలో మీరు మొత్తం లాభాల్ని గడించేలాగా ఆయన zerodha యాప్ని క్రియేట్ చేశారు. దాని ద్వారా అతను కొన్ని కంపెనీలకు సంబంధించి కమిషన్ తీసుకుంటారు, డెలివరీస్కి మాత్రం డెలివరీ కంపెనీలకు మాత్రం తీసుకోరు zerodha అని దాని దాంట్లో. సో ఒక ఐడియా జీవితాన్ని మార్చేసిందని ఒక కొటేషన్ ఐడియా వాళ్ళది. అలానే ఈ zerodha అనేటువంటి యాప్ నిఖిల్ జీవితాన్ని మార్చేయటంతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్కి ఒక రోల్ మోడల్. ఫోర్బ్స్ పత్రిక అతను గుర్తించిందంటే ప్రభావితం చేసేటువంటి ఎంటర్ప్రీనియర్స్లో నితిన్ జాబితాలో ఉన్నారు. సో కాబట్టి ఈ నితిన్ జీవితాన్ని, నితిన్ సంపాదనని, నితిన్ బాల్యాన్ని, నితిన్ ఏజ్ని థర్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మరి ఇవన్నీ తీసుకుంటే లైఫ్ మన చేతుల్లో ఉంటుందా, లేదంటే లైఫ్ ఎవరి చేతుల్లో వాళ్ళకు ఉంటుందా, పేరెంట్స్ చేతుల్లో ఉంటుందా, లేదంటే ఎవరి చేతుల్లో, పిల్లల చేతుల్లో వాళ్ళ చేతుల్లోనే ఉంటుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.